Back to back blockbuster hits ని అందిస్తూ స్టార్ డైరెక్టర్ గా దూసుకుపోతున్నాడు కొరటాల శివ. సినీ రచయితగా కెరీర్ ని ప్రారంభించి రైటర్ కమ్ డైరెక్టర్ గా సక్సెస్ఫుల్ గ్రాఫ్ ని సొంతం చేసుకున్నాడు. ఆయన డైరెక్ట్ చేసిన ఆచార్య చిత్రం ఏప్రిల్ ట్వంటీ నైన్త్న రిలీజ్ కానుంది. మెగాస్టార్ చిరంజీవి, మెగా తనయుడు రామ్ చరణ్ కలిసి పూర్తి స్థాయిలో నటించిన ఆచార్య మల్టీ స్టారర్ గా సందడి చేయనుంది. ట్రిపుల్ ఆర్ ఘన విజయంతో రామ్ చరణ్ కి పాన్ ఇండియా స్టార్ ఇమేజ్ వచ్చిన సంగతి తెలిసిందే. టాలీవుడ్ లోని స్టార్ డైరెక్టర్లందరూ పాన్ ఇండియా డైరెక్టర్లుగా ప్రాజెక్ట్స్ చేయడానికి ఉవ్విళ్లూరుతున్నారు. ఈ నేపథ్యంలో ఆచార్యను పాన్ ఇండియా మూవీగా రిలీజ్ చేయాలనుకున్నారనే టాక్ వినిపిస్తోంది. ఇదే విషయాన్ని కొరటాల దగ్గర ప్రస్తావించారు మీడియా ప్రతినిధులు. అందుకు స్పందిస్తూ షాకింగ్ కామెంట్స్ చేశారు కొరటాల శివ. తనకు పాన్ ఇండియా అనే పదమే నచ్చదని స్పష్టం చేశారు. ఒకప్పుడు ఏ భాషలోనైనా సినిమా హిట్ అయితే రైట్స్ కొనుక్కుని వేరే భాషలోకి రీమేక్ చేసేవాళ్ళు. ప్రస్తుతం మార్కెట్ సౌలభ్యం ఉంది కాబట్టి ఒరిజినల్ మూవీనే భారతీయ భాషలన్నింటా రిలీజ్ చేస్తున్నారని కొరటాల శివ వివరించారు. ఆచార్య పాన్ ఇండియా రిలీజ్ అంశం నిర్మాతల ఇష్టానికి వదిలేశారని చెప్పారు. తెలుగు భాషకు ఒక కథ, పాన్ ఇండియా కోసం మరో కథ ఉండదని, హృదయాన్ని హత్తుకునే కథ రాస్తే అన్ని భాషల్లోనూ చూస్తారని విస్పష్టంగా చెప్పారు కొరటాల.